విద్యలు నేర్చుకుని ఉంటే, నా దగ్గర ఏమైనా దివ్య కవచములు ఉండి ఉంటే నేను వీళ్ళందరినీ రక్షించేవాడిని కదా. ఇప్పుడు నా దగ్గర లేక కదా నేను నా బంధువర్గము చేతనే మరణాన్ని పొందుతున్నాను అని ఆ విధంగా ఆ పింగాక్షుడు తలుచుకుంటూ తలుచుకుంటూ మరణాన్ని పొందాడు. అయితే మరు జన్మలో ఇప్పుడు ఆ ఆయన అనుకున్నాడు, ఆ పింగాక్షుడు మళ్ళా మరు జన్మలో మళ్ళా ఒక బోయివానిగా పుట్టాడు. ఆ ఆ యొక్క యుగంలో కూడా ఆ పిల్లవాడి పేరు పింగాక్షుడు. అయితే ఆ పిల్లవాడు ఇటువంటి యొక్క పూర్వజన్మ వాసనలు ఉన్నాయి కదా, ఈ పూర్వజన్మ వాసనలతో ఆ పింగాక్షుడు మళ్ళా ఏం చేశాడంటే ఇలా మంచి పనులు చేయడం మొదలు పెట్టాడు. కానీ అక్కడ కూడా తల్లిదండ్రులు దాన్ని నిరాకరించారు. మనకి దండపాణిది కూడా ఇదే కదా. దండపాణిని మనం చూసామనుకోండి, దండపాణి యొక్క తండ్రి గారు చెప్తారు, అరే ఆరు సంవత్సరాల ఉంటుంది ఆ పిల్లవాడికి. ఇక్కడ మన నాలుగో నెంబర్ గేట్ దగ్గర ఉన్నటువంటి దండపాణి, సంభ్రమ విభ్రమలు ఉన్నటువంటి దండపాణి. ఆ పిల్లవాడు ఈ యొక్క తండ్రి ఎప్పుడు ఎవరా గమ్మున ఉంటావు, ఎప్పుడు దేవుడు మాటలు మాట్లాడుకుంటున్నావు, అవన్నీ వదిలి మనకి నువ్వు ఒక అరవై సంవత్సరాలు దాటాయి చూసుకున్నావు, మనకి చాలా ఆస్తిపాస్తులు ఉన్నాయి, నీ ఇవన్నీ చూసుకోవాలని చెప్తే ఆ పిల్లవాడు ఈ తండ్రి మాటలు విని, ఆ ఇక్కడ నేను ఇక్కడ ఉన్నట్లయితే వీళ్ళు రోజు నన్ను చూసి వాళ్ళు బాధపడతారు, వాళ్ళని చూసి నేను బాధపడతాను, ఇప్పుడు నాకు శరణాగతి ఏమిటి అనుకున్నాడు. ఎప్పుడో నాన్నగారి ఒళ్ళో కూర్చున్నప్పుడు విన్నాడు, ఆ కాశీ అనేది ఒకటి ఉంది, వారణాసి అనేది ఒకటి ఉంది. ఎందుకంటే మనకి ఏదన్నా కావాలి అనుకున్నప్పుడు ఇది కాశీ తప్ప, అంటే ఇది తప్ప ఇంకెంతకంటే వేరేది ఎక్కడే దొరకదు. కాశీలో వచ్చేటువంటి ఆనందము, కాశీలో వచ్చేటువంటి మోక్షము, కాశీలో పొందే సిద్ధి ఈ సమస్త విశ్వములో మరొక్క దగ్గర పొందవచ్చు, కానీ ఇంతకంటే గొప్పది కాదు. అది ఎంత పొందినప్పటికీ అది దేనికంటే తక్కువే. నిజంగా మనందరమే ఎంత అదృష్టవంతులమో ఒక్కసారి కా జై కాశీ విశ్వనాథ్, జై కాశీ, జై కాశీ, జై కాశీ.
జై కాశీ విశ్వనాథ్, జై కాశీ, జై కాశీ, జై కాశీ.
మన ఈ కొన్ని వేల కోట్ల జన్మల పుణ్యం నిజంగా కాశీలో చెప్తారు. కాశీ కన్ కాశీలోకి మనం అడుగు పెట్టాలంటే లక్ష జన్మల పుణ్యం ఉంటేనే కాశీలో అడుగు పెట్టగలం. అంటే అడుగు పెట్టడానికి లక్ష జన్మల పుణ్యం. ఎందుకంటే కాశీ చుట్టూ పంచక్రోశలలో మీరందరికీ తెలుసు ఎన్ని వేల శివలింగాలు ఉన్నాయో. ఆ ఎన్ని వేల శివలింగాలు కాశీకి రక్షకులు వాళ్ళు, కాశీకి సెక్యూరిటీ గార్డ్స్ వాళ్ళందరూ. వాళ్ళందరూ మిమ్మల్ని అంటే మీరు ఉత్తరం నుంచి రండి, దక్షిణం నుంచి రండి, పడమర నుంచి రండి, లేదా మనం ఇందాక చెప్పుకున్నటువంటి నాలుగు మూలల నుంచి రండి, వీళ్ళందరూ మిమ్మల్ని లోపలికి రానిదానికి అనుమతిస్తున్నారు.
అంటే లక్ష సంవత్సరాల పుణ్యం ఉంటేనే అడుగు పెట్టడానికి. ఇక నిజంగా మనం కాశీలో ఉంటున్నాము, తింటున్నాం, పడుకున్నాం, మనం ఇక్కడ ఇంకా చేయకూడని పనులు కూడా చేస్తున్నాం ఈ మధ్య. అరే ఇక మనం ఎంత అదృష్టవంతులము నిజంగా. ఈశ్వరుడు, నేనైతే అనుకుంటాను ఈశ్వర్ అసలు ఎంత ఆనందం పొందుతుంటానో నేను. ఆ నేను నలభై ఏళ్ళకే రావడం ఏమిటి, నాకు నిన్న అనగరు కానీ ఒక చిన్న ఒక ఇరవై సంవత్సరాల క్రితము నాకు ఒక స్నేహితుడు అడిగేవాడు, ఏమి నువ్వు ఇంకా బాగా సెటిల్ అవ్వలేదా అని. పాపం అతను ఇంకా సెటిల్ అవ్వలేదు. నాకు అనిపించింది నన్ను ఆ రోజు, అంటే తను అడగడం నాకు ఇబ్బంది కల్పించింది. అప్పుడు అనిపించింది, ఆ నేను అనుకున్నాను ఆ నలభై సంవత్సరాలకే కాశీ తీసుకొచ్చాడు విశ్వనాథుడు, ఇంతకంటే సెటిల్ అవ్వడం ఇంకోటి ఉందా జీవితంలో? నేను తీసుకురావడం కాదు, నాతో పాటు నా భార్య బిడ్డలు కూడా తీసుకువచ్చి కాశీ వాసం చేసేలాగా. అంటే మీరంతా ఏదో కాశీ వాసం తొమ్మిది నెలల వాసం అని కొన్ని నియమ నిబంధనలతో కొంచెం ఇబ్బందిగా ఉన్నారు మీరు. మాకేమీ లేదు, స్వేచ్ఛాజీవులం మేము. అంటే నిజంగా ఈశ్వరుడికి ఎంత కృప మా పైన. అంటే నేను కాశీ వచ్చినప్పుడు నేను అనుకున్నాను, అయ్యా నా భా భార్య బిడ్డలు ఢిల్లీలో ఉన్నారు, అందరూ పిల్లలు ఎదిగిన పిల్లలు, కాబట్టి నేను వెళ్ళిపోతాను కాశీలో వదిలి. అంటే అమ్మవారు చూసుకుంటుంది అన్నాడు. ఆ సరే అనుకున్నాను. తర్వాత ఈ మధ్య వీళ్ళు వచ్చే ముందు నేను అనుకున్నాను, ఆడపిల్లలు ఇంక పెళ్ళైతే ఒక రెండు మూడు సంవత్సరాల్లో మన అత్తగారి ఇళ్ళకి వెళ్ళిపోతారు. అమ్మని అనుకున్నాను, ఏమ్మా నాకు ఆడపిల్లలు నాలుగు రోజులు పెట్టుకొని చూసుకునే ఛాన్స్ ఇవ్వవా అంటే, అందుకు మళ్ళా పిలిపించింది ఆవిడ, వీడికి కోరిక ఉంది అంటే కోరిక మళ్ళీ మిగిలిపోయాయి అనుకోండి, మళ్ళీ జన్మెత్తాలి. అర్థమవుతుందా? అంటే ఈ కోరిక తీర్చడం కోసము ఆ పోన్లో ఒక నాలుగేళ్ళు పెట్టుకుంటాడు, ఈ లోపల అచ్చట ముచ్చట ఆడపిల్ల లేదు అనుకున్నాడు కదా, తీర్చుకుంటాడు. అంటే చూడండి ఈశ్వరుడి దయ, నాకైతే నిజంగా ఎంత ప్రేమ, నేను ఏమి చేశాను ఈశ్వరుడికి, నేనైతే నిజంగా ఎంత ఆనందం పొందుతుంటాను. ఇది మీకోసం మీరు చెప్తున్నప్పుడు, ఇది రాస్తున్నప్పుడు, ఆహాహా ఏ జన్మలో నేను వచ్చిపోయానో కాశీకి, ఎన్ని కోట్ల జన్మల పుణ్యమో, ఎంతమంది దేవతల ఆశీర్వాదమో ఇది. సాక్షాత్ విశ్వనాథుడే ఈ విధంగా నాకు చేస్తున్నాడంటే, అంటే ఎన్నో సందర్భాల్లో కాశీ నేను వదిలిపోతా వదిలిపోతా అన్నాను, అనకూడదు దాన్ని, నాకు తెలియ, అంటే నా వయసుకి నాకున్న వృత్తిని కాబట్టి. కానీ ఈశ్వరుడు ఇలా చేసి ఇది అదృష్టం. అంటే నిన్న ఎవరో పాపం ఫ్లైట్లు చేయించుకున్నారు ఒక నలుగురు, వాళ్ళు క్యాన్సిల్ చేసుకున్నారు, రావడానికి కుదరలేదు. ఇప్పుడు నాలుగు సార్లు అయింది వాళ్ళకి. అలాంటి వాళ్ళని చూసినప్పుడల్లా బాధ వేస్తుంటుంది. ఈ పింగాక్షుడు మరు జన్మలో నివృత్తి రోజాన్ని లోకానికి రాజయ్యాడు. ఎలా అంటే ఇందాక మనం చెప్పుకున్నాం, ఇప్పుడు ఈ మరణించే సమయంలో అలా కోరుకున్నాడు. మరు జన్మలో మళ్ళా పుట్టాడు, మళ్ళా అదే దానిలో పుట్టాడు. అయితే అక్కడ తల్లిదండ్రులు మళ్ళా ఇబ్బంది పెట్టారు. ఈ తల్లిదండ్రులు అలా మళ్ళా ఇబ్బంది పెట్టినప్పుడు ఆయన మళ్ళా కాశీ చేరాడు. కాశీ వచ్చాడు, ఒక దివ్య లింగాన్ని పెట్టాడు. చాలా గొప్ప లింగం ఉంది కాశీలో, మీరందరూ చూసారా లేదా? నివృత్తేశ్వర్ మహాదేవ్ ఎక్కడ ఉంటాడు?
మీకు దగ్గరే రోజు వెళ్తుంటారు ఆయన ముందు నుంచి, అంటే కొంచెం ముందుకు వెళ్ళాలని చెప్తాం. అంటే ఒక మహాలింగాన్ని పెట్టాడు. ఆ లింగానికి గొప్ప కఠోర తపస్సు చేశాడు. ఈశ్వరుడు ఆ లింగ దర్శనం ఇచ్చాడు. అంటే ఈశ్వరుడు అందులో నుంచి ఆ దర్శనం ఇచ్చాడు. ఈయనకి కొన్ని వరాలు ఇచ్చాడు. ఈ నివృత్తి లోకానికి అంటే మనకున్నటువంటి అష్టదిక్పాలకులలో ఒక రకంగా చెప్పాలి అంటే మనకున్న అష్టదిక్పాలకులు ఇంద్రుడు మంచివాడే, అగ్ని అగ్నిదేవుడు మంచివాడే. ఏదో ఒక్కరో ఎప్పుడైనా మనం ఇబ్బంది పెట్టినప్పుడు కాల్ చేస్తుంటాడు. అలాగే యమధర్మరాజు కూడా అసలు మీ అందరికంటే గొప్పవాడు ఎవరంటే, దేవతలందరూ కూడా గొప్పవాడు ఎవరంటే నాకైతే నా యొక్క విషయంలో యమధర్మరాజు గొప్పవాడు. ఎందుకంటే ఆయన మనందరినీ శిక్షించడానికి ఎంత బాధపడుతుంటాడు, అర్థమవుతుందా? ఇప్పుడు మనము పది మందిని బాగా సత్కరించేవాడు గొప్పవాడు కాదు. పది మందిని సత్కరించేటప్పుడు ఆలోచించి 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 ఎవరిని పిలవాలా ఎవరిని పిలవకూడదా అనుకుంటారు చూడండి, వాడు కష్టపడుతుంటాడు. ఇప్పుడు యమధర్మరాజు ఎవరో అనకూడదు కానీ ఎవరో ఒక తల్లిని తీసేయాలనుకుంటాం, పాపం వాళ్ళకి ఇద్దరు బిడ్డలు అనుకో, ఆయన బాధపడతాడు, అయ్యో ఇప్పుడు నా ధర్మం ప్రకారం నేను ఇది తీయక తప్పదు, కానీ ఆ ఇద్దరు బిడ్డలు ఉన్నారు అక్కడ. అర్థమవుతుందా? అప్పుడు అనుకుంటాడు, ఆ ఆనాడు మా అమ్మ కూడా మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయింది, ఇప్పుడు తప్పలేదు అంటే అక్కడ ఆలోచిస్తాడు యమధర్మరాజు, నేను ఈ పాపం చేస్తాను కాబట్టి ఈశ్వరుడు ఆ రోజు ఆ పని చేశాడేమో. అంటే నిజంగా ఎవరైనా ఇటువంటి గొప్ప అంటే దీన్ని ఏమన్నా డిసైడ్ చేసే దానిలో ఉన్నారనుకోండి, అప్పుడు వాళ్ళు బాగా కష్టపడాలి. ధర్మాన్ని చెప్పేవాడు కానీ లేకపోతే న్యాయ నిర్ణేత చేస్తారే వాళ్ళు ఒకటికి వెయ్యి సార్లు దాన్ని ఆలోచించారు. వాళ్ళ మనసులో గొప్ప సంఘర్షణ జరుగుతూ ఉంటుంది. అసలు వాళ్ళ మనసులో జరిగే గొప్ప సంఘర్షణ ఉంది కదా, అది భయంకరమైనటువంటి యుద్ధం అది. ఎందుకంటే బయట వాళ్ళతో మాట్లాడడం, బయట వాళ్ళతో తిట్టడం, బయట వాళ్ళతో కొట్టుకోవడం చాలా ఈజీ. కానీ లోపల మన మనసులో మన అంతరాత్మలో మనం ఒక సంఘర్షణ పడ్డామనుకోండి, అది భరించరానిది అనమాట. ఇది అంటే ఈ పింగాక్షుడు కూడా అలా వచ్చాడు. ఇక్కడ ఒక శివలింగాన్ని పెట్టాడు. ఈ శివలింగాన్ని అంటే చూడు, తల్లిదండ్రులు వదిలి రావాలంటే ఒక బాధే కదా. వచ్చాడు, ఒక లింగాన్ని పెట్టాడు. ఈశ్వరుడు అనేక వరాలు ఇచ్చాడు. అయితే ఆ లింగం ఎక్కడుందో